Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే టీవీకి pendrive ఎలా కనెక్ట్ చేయాలో చూద్దాం. నేనైతే చాలా ఈజీ ప్రాసెస్తో చెప్తాను, మీరు కూడా ఈజీగా కనెక్ట్ చేసుకోండి. అలాగే మీకు నచ్చిన మూవీస్, వీడియోస్ డౌన్లోడ్ చేసుకుని పెన్ డ్రైవ్లో హ్యాపీగా చూసేయండి. ఎవరో కూడా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే చాలా ఈజీ ప్రాసెస్తో చెప్తాను. నేనైతే ఒక pendrive తీసుకున్నాను, అదైతే ఎయిట్ జీబీ ర్యామ్. ఇదైతే సన్డిస్క్ pendrive. చేయాలో, ఎలా ఫ్లెక్సిబుల్ చేయాలో నేనైతే చెప్పేస్తాను. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ఫాలో అయిపోండి. ముందుగా మీ టీవీ బ్యాక్ సైడ్కి వచ్చేయండి. చూసారా, అక్కడ మీకు కనబడుతున్నాయి, పైన కనబడుతున్న యూఎస్బి పోర్ట్లో ఇప్పుడు దాన్ని అన్నది మనం ఫ్లెక్సిబుల్ చేయాలి. ఆ పెన్ డ్రైవ్ని తీసుకెళ్ళి అందులో ఫ్లెక్సిబుల్ చేయండి. ఓకే, చేస్తారు కదా. చేసిన తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను, ఫాలో అయిపోండి. మీరైతే ఇక్కడ కనెక్టెడ్ డివైజెస్ కనబడుతుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత పక్కకి స్వైప్ చేస్తే అక్కడ క్రూజర్ బ్లేడ్ కనబడుతుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అక్కడ మీ పెన్ డ్రైవ్లో ఏమైతే డౌన్లోడ్ అయ్యి ఉన్నాయో అవన్నీ కూడా అక్కడ స్క్రీన్ మీద అక్కడ వచ్చేస్తాయి. అప్పుడైతే మనం అక్కడ నచ్చిన మూవీస్, నచ్చిన వీడియోస్ చూడొచ్చు. నేనైతే ఇక్కడ పవన్ కళ్యాణ్ సాంగ్ అన్నది ప్లే చేశాను. ఎవరికి పవన్ కళ్యాణ్ ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం, అందుకోసమే ఆయన వీడియో అన్నది ప్లే చేశాను. మీరు కూడా మీకు నచ్చిన వీడియోస్, నచ్చిన మూవీస్ ఈజీగా pendrive కనెక్ట్ చేసుకుని చూసేయచ్చు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.